హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఉండే కజ్జికాయలను ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసుకుంటే కజ్జికాయలు క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు హెల్తీగా క్రిస్పీగా ఉండే కజ్జికాయల్ని సింపుల్గా చేసేద్దాం. ముందుగా పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం, పావు కప్పు పల్లీలు, పావు కప్పు కిస్మిస్ని తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కిస్మిస్లు అనేది కట్ చేసుకోండి. కిస్మిస్లు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. మీరు కజ్జికాయలు కనుక ఎక్కువ కనుక చేసుకుంటే ఇంకొన్ని ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కిస్మిస్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి ఇప్పుడు కిస్మిస్ని వేయించుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత మనం ఇందులోనే కాజు బాదంని కూడా మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకోండి. వీటిని కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం కజ్జికాయలను పిల్లలకి ఈ విధంగా హెల్తీగా సింపుల్గా చేసి పెట్టొచ్చు. ఇప్పుడు పల్లీలను కూడా వేయించి తీసుకోండి. మీరు ఈ విధంగా కొన్ని కనుక చేసుకుంటే ఈ విధంగా జీడిపప్పు బాదంతో చేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ తీసుకొని ఇందులో వేడి చేసిన ఒక టీ స్పూన్ నెయ్యిని వేయాలి. మీరు కావాలనుకుంటే నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిని కానీ నూనెను కానీ వేడి చేసి వేస్తే కజ్జికాయలు అనేది క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని చేతితో ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి చూస్తే మనకు పిండి ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వాటర్ని తీసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కాకుండా గట్టిగా ఉండేటట్లు కలుపుకోండి. మీకు పిండి మెత్తగా కనుక ఉంటే కజ్జికాయలు అనేది సరిగా రావు. పిండిని గట్టిగా కలుపుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పిండిని నాననివ్వాలి.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, బాదంని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం పావు కప్పు షుగర్ని యాడ్ చేసి ఇందులో రెండు ఇలాచీలను వేసి దీన్ని షుగర్ని మిక్సీ పట్టుకోవాలి. నేను తీసుకున్న పల్లీలు, జీడిపప్పు, బాదంకి పావు కప్పు షుగర్ అనేది సరిపోయింది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కిస్మిస్ని ఇందులో వేసి కలుపుకోవాలి. కిస్మిస్ని వేసుకున్న తర్వాత ఒకసారి చేతితో కూడా కలుపుకోండి, ఎందుకంటే నెయ్యితో వేయించుకున్నాం కాబట్టి ఒక్కొక్క కణి దగ్గర గట్టిగా ఉండిపోతుంది. మనం కిస్మిస్ని నేతిలో వేయించుకున్నాం కాబట్టి అక్కడక్కడ అంటుకొని ఉంటాయి. ఇలా చేతితో విడదీసుకోండి. ఈ కిస్మిస్లు వేయడం వల్ల తింటూ ఉంటే కూడా మనకు kajjikayalu అనేది చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కజ్జికాయలకు పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేయాలి. ఒక కప్పు పిండికి తొమ్మిది నుంచి పది బాల్స్ వరకు చేసుకోవచ్చు. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఈ బాల్స్ మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని పిండి వేసుకొని మనం పూరీలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇప్పుడు పూరి చేసుకున్న తర్వాత మనం ఒకటి షార్ప్గా ఉన్న టిఫిన్ బాక్స్ మూతని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు రౌండ్ షేప్ లాగా వస్తుంది. మీ దగ్గర కజ్జికాయల చెక్కతో ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్కున్న ఎడ్జ్ పిండిని తీసేసి మళ్ళీ వీటిని పూరిలాగా చేసుకొని చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకేసారి చేసి పెట్టుకోండి. ఈ విధంగా పూరీలను ఒక పది పన్నెండు చేసి పెట్టుకుంటే చేసుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఒక పూరి తీసుకొని మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో వేయాలి. ఇప్పుడు సైడ్లకి రాకుండా మనం పౌడర్ని అనేది చూసుకొని వాటర్ అనేది సైడ్లకి అప్లై చేయాలి.
మనం పౌడర్ని పోసిన తర్వాత సైడ్కి అనేది రాకుండా చూసుకోవాలి. ఇలా నిదానంగా ఫోల్డ్ చేసి దీన్ని అంటించుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసి మనం ఒక ఫోక్తో ఈ విధంగా ప్రెస్ చేస్తే kajjikayalu అనేది రెడీ అయిపోతాయి. ఇందులో పౌడర్ వేసిన తర్వాత సైడ్కి రాకుండా నిదానంగా ఫోల్డ్ చేసి దీన్ని గట్టిగా ప్రెస్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి. వీటిని సరిగా అంటించుకోకుంటే నూనెలో వేసిన తర్వాత నూనె అనేది పీల్చుకుంటాయి. మీరు ఎక్కువ కనుక చేసుకున్నట్లయితే వీటిపైన తడి క్లాత్ని కప్పుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి పౌడర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వీటిని ముందుగా కాల్చుకోవాలి. వీటిని మరీ హైలో పెట్టి కాల్చుకోకండి. ఇలా కాసేపు ఒక నిమిషం పాటు ఇలా నిదానంగా కాల్చుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పుకోండి. మీరు ఇంకొక వైపు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చే వరకు వీటిని కాల్చుకొని తీసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. kajjikayalu అనేది మనం ఎప్పుడంటే అప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మీడియంలో పెట్టుకొని కాల్చుకొని తీసుకోండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kajjikayalu రెడీ అయిపోతాయి. ఇలా హెల్తీగా మీరు పిల్లలకు రోజుకొకటి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా టేస్టీగా హెల్తీ కజ్జికాయల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.